Hello guys, welcome back to my channel Mee Muchatla Pilla. ఈ వీడియో క్లిప్ తీసుకునేటప్పుడు కూడా తెలియదు మేము అరుణాచలం వెళ్తున్నామని. సో మార్నింగ్ అయితే నందివాడ నుంచి నేను అండ్ మా మున్న హైదరాబాద్ వస్తున్నాం అనమాట. వన్ మంత్ బిఫోరే మేము టికెట్స్ బుక్ చేసుకున్నాం. బట్ స్టిల్ ఆ రోజు ఈవినింగ్ సెవెన్కి ట్రైన్ ఉంటే ఈవినింగ్ ఫోర్ వరకు కూడా మా టికెట్స్ బుక్ అవ్వలేదన్నమాట. ఇది నైట్ ట్రైన్ డైరెక్ట్గా, ఎందుకంటే ట్రైన్ టూ అవర్స్లో స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు మా టికెట్స్ బుక్ అయ్యేసరికి మేము హడావిడిగా లంచ్ డిన్నర్ అట్లా ప్యాక్ చేసేసుకొని తినేసి ఇంట్లో ఉన్న కొత్త డ్రెస్సెస్ పెట్టేసుకొని స్టార్ట్ అయిపోయినాం. ఇది ఆల్మోస్ట్ ఆంధ్ర దాటి తమిళనాడుకి వెళ్ళే మధ్యలో వ్యూ అనమాట. మేమైతే ఒక ట్వెల్వ్ అవర్స్ ట్రైన్ జర్నీ తర్వాత అరుణాచలం రీచ్ అయిపోయినాం. ఇది స్టేషన్. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పటికప్పుడు రూమ్ బుక్ చేసుకున్నాం. ఇదైతే వన్ డేకి ఫోర్ థౌజండ్ పడింది. అంటే ఫోర్ మెంబర్స్ కంఫర్టబుల్గా ఉండొచ్చు అనమాట. ఇక్కడ మేమైతే చాలా టైర్డ్ అయిపోయినాం అనమాట, అన్ప్లానెడ్ ట్రిప్ కాబట్టి. కానీ ఫైనల్గా దేవుడు అయితే పిలిచిండు. లిటరల్గా అరుణాచలం వెళ్ళడము, వెళ్ళే ప్రాసెస్ చాలా ఈజీ, కానీ దేవుడు పర్మిషన్ ఇచ్చి పిలవడం అనేది చాలా టఫ్. ఎందుకంటే నేను చాలామంది దగ్గర విన్నా దట్ మేము ఎన్నిసార్లు ప్లాన్ చేసుకుని వెళ్ళట్లేదని. మేము వన్ మంత్ ముందు ప్లాన్ చేసినాం, వెళ్తామని అస్సలు అనుకోలేదు. లాస్ట్ మూమెంట్లో వెళ్ళినాం. ఇది మా రూము. ఓవరాల్గా అన్ని షార్ట్ వీడియోస్లో పెట్టిన. అండ్ మేము వెళ్ళింది శని ప్రదోష పూజ జరిగే రోజు అనమాట. ఆ రోజు నందికి చాలా గ్రాండ్గా పూజలు జరుగుతాయి. మనకి ఎట్లాంటి పీడ అవన్నీ ఉన్నా కూడా, తెలియని శని బారి పడినా కూడా అది పోతుందంట ఆ హారతి చూస్తే. అండ్ మేము ఇక్కడ కింద వెయిట్ చేస్తున్నాం. హోటల్కి వెళ్ళి డైరెక్ట్గా ఫ్రెష్ అప్ అయిపోయి కిందికి వచ్చినాం. లంచ్ లేదు, బ్రేక్ఫాస్ట్ లేదు, ఏం లేదు. ఎందుకంటే ఆ రోజు చాలా రష్ ఉంటుందంట అరుణాచలంలో, వన్ ఇయర్లో వచ్చే స్పెషల్ డే. అందుకని చెప్పి ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ కొలీగ్ ఉంటే అతనితో మాట్లాడిండు. Because local people అయితే తొందరగా దర్శనం చేపిస్తారని. Because దర్శనంకి eight to ten hours time పట్టింది. మేము ఇంకా ఫస్ట్ అయితే రాజగోపురం దగ్గరికి వెళ్ళినాం. ఇతనే అనమాట, తను మా ఫ్రెండ్ వాళ్ళ అంటే తమ్ముడు వాళ్ళ కొలీగ్. ఇక్కడికి తీసుకెళ్ళి ఫస్ట్ దర్శనం చేసుకుందాం అనుకున్నాం, కానీ ఆ రోజు అయితే ఇంపాసిబుల్ అన్నారు. లైక్ ఇట్లా పక్క నుండి వెళ్ళడము అవన్నీ కూడా. అండ్ ఇది టెంపుల్లో మెయిన్ గోపురం లోపల ఏరియా. ఎంత ప్లెజెంట్గా ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే లిటరల్గా మాటల్లో చెప్పలేము. ఆ ఆర్కిటెక్చర్ కానీ ఆ పీస్ ఆఫ్ మైండ్ వచ్చేస్తుంది అక్కడికి వెళ్ళగానే. ఇక్కడ మిడిల్ గోపురంలో కనిపించేదే పెద్ద నంది. ఇది లిటరల్గా అరుణాచల శివ టెంపుల్లో ఆపోజిట్గా నంది ఉంటాడు కదా మనకి ఏ శివలింగంకైనా. వీళ్ళంతా కూడా లోకల్ పీపులే. లిటరల్గా ఆ పూజకి అలౌ చేయడం కూడా లోపల ఏదైతే తిరువణ్ణామలై పీపుల్ ఉంటారో వాళ్ళని మాత్రమే అలౌ చేస్తారు. అండ్ ఈరోజు నందీశ్వరుడికి పూజ జరిగి ఆ అభిషేకం హారతిలో పాల్గొన్న వాళ్ళకి తెలిసి తెలియకుండా ఉన్న పీడలు, అంటే శని పట్టుకొని వేధించడము, గ్రహ పీడలు ఉంటాయి కదా, అట్లా ఏ పీడలు ఉన్నా కూడా అవి పోతాయంట. మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకెళ్తే తెలిసింది. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఆ రోజు ఈవినింగ్ స్పెసిఫిక్గా నందికి కడిగి చందనంతోని పూజ చేసి హారతి శివలింగంకి అండ్ నందీశ్వరుడికి సేమ్ టైంలో జరుగుతుంది. లోపల శివుడికి అండ్ ఇక్కడ నందికి జరిగిన తర్వాత వాళ్ళు ఇట్లా బిల్వ పత్రాలు పువ్వులు ఇస్తారనమాట. వాటిని అయితే అక్కడున్న లోకల్ పీపుల్ ఎంత కష్టపడి అంటే కాంపిటీషన్తో తీసుకొని మరీ దాపెట్టుకున్నారు. అండ్ ఇంకా మేము అది అయిపోగానే ఆ రోజు దర్శనం అవ్వదు, నెక్స్ట్ డే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి దర్శనం చేపిస్తాము అని అంటే ఇంకా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసినాం. ఇది స్టార్టింగ్. సో రాజగోపురం ముందు కొంచెం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెళ్తే ఇంద్రలింగం వస్తుంది. అక్కడ నుంచి మనకి మొత్తం పద్నాలుగు కిలోమీటర్ల దారిలో ఇట్లా లింగాలు వస్తాయి. అగ్నిలింగం అని, వాయులింగము, వరుణలింగము, తర్వాత సూర్యలింగము, కుబేరలింగము, ఈశాన్యలింగం. అక్కడితోని మన లింగాలన్నీ అయిపోతే మధ్యలో ఇది రమణ మహర్షి ఆశ్రమం. ఇక్కడ వీడియోగ్రఫీ అలో లేదు. బట్ ఎంత పీస్ఫుల్గా ఉందంటే మొత్తం ఫారినర్స్ అందరూ కూడా జపంలో మునిగిపోయి వాళ్ళు ధ్యానంలో ఉండిపోయారు. అక్కడ మొత్తం కామ్గా ఉంటుంది అనమాట. ఇక్కడ ఇక్కడతోని ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయిపోతుంది ఇక్కడ ఈ లింగం వరకు. మనకి అసలు పద్నాలుగు కిలోమీటర్లని స్టార్ట్ చేసే ముందు అనిపిస్తుంది, కానీ లిటరల్గా ఎప్పుడు అయిపోతుందో తెలియదు. టైం టేకింగ్ ప్రాసెస్. కానీ దారి మొత్తంలో లింగాలు అండ్ కొన్ని ప్లేసెస్లో ఇట్లా జింకలు కూడా మాకు కనిపించినాయి. మనకు తిరుపతి వైబ్స్ వచ్చినుండే అనమాట ఇక్కడ, ఎందుకంటే అక్కడ కూడా మనకి జింకలు ఉంటాయి కదా అట్లా. సో నైట్ అంతా ఇంత కూడా చలి పెట్టలేదు, ఒక్క ప్లేస్లో కూడా ప్రాబ్లం అవ్వడం కానీ అలసిపోవడం కానీ అట్లా ఏం లేకుండే. అండ్ మేము మార్నింగ్ ట్రైన్ దిగి డైరెక్ట్ దర్శనం చేసుకున్న తర్వాతనే లంచ్ చేద్దాం అనుకున్నాం. సో అట్లా ఏం తినకపోవడం వల్ల దారిలో ఒక ప్లేస్లో ఆగి దోశ తిన్నాము. మనకి త్రూ అవుట్ వే కూడా షాపింగ్ ఉంటుంది, ఫుడ్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్కి ఒక వాటర్ వాటర్ ప్లేస్ ఉంటుంది. అట్లా అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయి, ప్రాబ్లం ఏం ఉండదు. అండ్ నడిచి అలసిపోయిన వాళ్ళకి ఇట్లా డ్రింక్స్ కూడా ఉంటాయి. ఇది సూర్యలింగం అనమాట. సో మీకు ఈ వీడియో త్రూ అవుట్ కూడా ఎనిమిది లింగాలు ఆల్మోస్ట్ కవర్ చేసిన. Because night వెళ్ళడం వల్ల ఏమైందంటే నైట్ నైన్ తర్వాత మనకి టెంపుల్స్ అనేవి అవన్నీ క్లోజ్ అవుతాయి. ఏవైతే లింగాలు ఉంటాయో మనం దర్శనం చేసుకోవాల్సినవి, అంటే మనకు లింగం కనిపిస్తుంది బయట నుండి, బట్ గేట్ మాత్రం క్లోజ్ అయి ఉంటుంది. పూజారులు పంతులు వీళ్ళు ఎవరు ఉండరు అనమాట. డే టైంలో చేస్తే అయితే వాళ్ళందరూ ఉంటారు. బట్ డే టైంలో చేయడం వల్ల ఏంటంటే మనం రోడ్డు మీద ప్రదక్షిణ చేయాలి కాబట్టి వెహికల్స్ రావడము, ఎండ, అదంతా చాలా ఇబ్బంది అవుతుంది. అయితే ఎర్లీ మార్నింగ్ చేయాలి. నేను చూసిన మట్టుకైతే చాలామంది మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యారు. Because మేము నైట్ అంతా కూడా అక్కడ రాజగోపురము టెంపుల్ ఏదైతే ఉందో ఆ సరౌండింగ్స్లోనే ఉన్నాం. ఎందుకున్నామో లాస్ట్కి చెప్తా. అండ్ వెళ్ళేటప్పుడు చాలా చాలా సాయిబాబా టెంపుల్స్, వారాహి అమ్మవారు, ఇంకా కొన్ని శివలింగాలు, అంటే మెయిన్ ఎనిమిది లింగాలు కాకుండా వేరే లింగాలు కూడా ఉంటాయి. ఇంకా నైట్ చేయడం అయితే ఇంకా హ్యాపీ, because మనకు నైట్ ఎట్లాగో నిద్ర రావడాలు అవి ఏమి ఉండవు కాబట్టి. మేమైతే సెవెన్కి స్టార్ట్ చేసినాం, లెవెన్ థర్టీ ట్వెల్వ్ లోపు అయిపోయినాయి. అప్పటికి మధ్యలో మేము మంచిగా బ్రేక్స్ తీసుకొని ఒక టూ త్రీ టైమ్స్ కూర్చొని ఒకసారి చాయ్ తాగి ఒకసారి డిన్నర్ చేసి అట్లా స్టార్ట్ అయినాము. అంటే ఇట్లా తినుకుంటూ తిరగొచ్చో లేదో తెలియదు కానీ ఆల్మోస్ట్ స్నాక్స్ ఉన్నాయి, అందరు తినుకుంటూనే నడిచిర్రు. మేము మార్నింగ్ నుంచి ఏం తినలేదు కాబట్టి అట్లా దోశ తిన్నాం అనమాట అక్కడ. అండ్ ఎంటర్టైనింగ్కి కూడా చాలా ఉంటాయి. ఇక్కడ మేము పల్లీలు తీసుకుంటున్నాము. సో ఇక్కడికి వచ్చేసరికి టెన్ కిలోమీటర్స్ అయిపోతుంది. టెన్ కిలోమీటర్స్ దగ్గర కుబేరలింగం ఉంటుంది అనమాట. దాని తర్వాత జస్ట్ ఫోర్ కిలోమీటర్సే. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నడిచేటప్పుడు మొత్తం అందరూ శివనామ సంకీర్తన చేయడం కానీ, శివ చాంటింగ్ చేయడము, శివుడి పాటలు పెట్టుకొని అందరు చాలా ఎగ్జైటెడ్గా ఉండే. ఫోర్టీన్ కిలోమీటర్స్ అసలు అవుతుందా కాదా అని చెప్పి చాలా భయపడిన స్టార్ట్ అయ్యే ముందు. బట్ అయిపోయే లోపు అయితే ఎప్పుడు అయిపోయిందో కూడా తెలియనంత ఈజీగా చాలా హ్యాపీగా గడిచిపోయింది నైట్ అంతా. అండ్ మాకు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి దర్శనం చేపిస్తారు అన్నారు కాబట్టి మేము ఏం చేసినామంటే ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఎట్లాగో అయిపోయింది. అండ్ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి అక్కడ ఒక గోపురం ఉంటుంది మనకి, రాజగోపురంకి రైట్ సైడ్. అక్కడ లోకల్ పీపుల్ని లేదంటే మనకి అభిషేకం చేపిస్తారు కదా లోపల మెయిన్ శివలింగంకి, వాళ్ళకి అలో చేస్తారనమాట ఆ గేట్ నుంచి. సో అక్కడ మాకు తెలిసిన పర్సన్ ఉండడం వల్ల ఆయన మమ్మల్ని తీసుకొని వెళ్తా అన్నాడు. సో మేము మధ్యలో త్రీ అవర్సే ఉండే. అండ్ మేము ఆ రోజుకి ఆ రోజే రూమ్ బుక్ చేసుకున్నాం కాబట్టి మా స్టే నుంచి టెంపుల్కి ఆల్మోస్ట్ త్రీ కిలోమీటర్స్ ఉంది. బేసిక్గానే ఆటో వాళ్ళు రీల్స్లో అయితే అందరు ఫిఫ్టీ రూపీస్ అంటారు కానీ అక్కడ ఎవ్వరు ఫిఫ్టీ రూపీస్కి అయితే మాకు తీసుకెళ్ళలేదు. అందరు ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అట్లా అడిగిరనమాట. ఇది మోక్ష మార్గం, కుబేరలింగం తర్వాత ఉంటుంది. అక్కడ చాలామంది రష్ ఉండడం వల్ల మేమైతే వెళ్ళలేదు. అండ్ ఇది ఫైనల్ రీచింగ్ పాయింట్ అనమాట. దీని తర్వాత ఇంద్రలింగం ఒకటి ఉంటుంది, అక్కడితోని అక్కడనే స్టార్ట్ అయ్యి అక్కడికి గిరి ప్రదక్షిణ అయితే ఎండ్ అయిపోతుంది అనమాట. సో మేము నైట్ అంతా అక్కడే ఉండి ఎర్లీ మార్నింగ్ దర్శనం చేసుకున్నాం. ఫోర్ ఓ క్లాక్కి అభిషేకం జరిగిందనమాట ఆ టెంపుల్లో. సో ఎవరు వెళ్ళినా కూడా ఫైవ్ థర్టీకి ఆ గోపురం నుంచి అలో చేస్తారు. లిటరల్గా దేవుడిని చూసిన తర్వాత అందరు చెప్పినట్టు కాళ్ళ నొప్పులు కానీ మనం అలసిపోయిన ఫీలింగ్ కానీ ఏముండదు. మేమైతే త్రూ అవుట్ నైట్ వెయిట్ చేసినాం. ఇది లిటరల్గా గర్భగుడి పక్కన అనమాట. అక్కడ అంతా ఫోన్ అలా ఉంటుంది. మాకు కూర్చోడానికి చాలా టైం దొరికింది. Early morning five o'clock faces అవి. సో అట్లా మా ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ట్రైన్ టికెట్స్ కానీ స్టేస్ అవన్నీ చాలా ఈజీ. దేవుడు పిలవడం ఒక్కటే లేట్. సో అనుకోకుండా హ్యాపీగా అట్లా మా ట్రిప్ ఎండ్ అయింది. ఇది మొత్తం టెంపుల్ టూర్ అనమాట, అక్కడ పెట్టి ఉంది. సో ఇది పక్కన కోనేరు. సో ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇట్లా వ్యూ ఉండే అనమాట అక్కడ ఫైవ్ ఓ క్లాక్కి. ఇదంతా కూడా లోపల సరౌండింగ్స్ టెంపుల్కి. ఇంకా ఫైనల్గా మళ్ళీ సేమ్ ట్రైన్ ఎక్కేసి రిటర్న్ అయితే వచ్చేసినాము. ట్రైన్ జర్నీ మాత్రం అది కొంచెం స్పెషల్ ట్రైన్స్కి సిగ్నల్స్ లేట్ ఇవ్వడం వల్ల మాకు వచ్చే ట్రైన్ లిటరల్గా మార్నింగ్ సిక్స్ థర్టీకి దింపాల్సింది టెన్ థర్టీకి దింపింది కాచిగూడలో. అదొక్కటే ప్రాబ్లం. ఇంకా తినడం కోసం ఆగుతూనే ఉన్నాం, స్నాక్స్ అట్లా టైం ఏం తెలియలేదు. కానీ ఇంకా ఫోర్ మెంబర్స్ వెళ్ళేసరికి కూడా ఈజీ అయిపోయింది. ఫైనల్గా మాకైతే శివుడి దర్శనం ఇట్లా జరిగింది అరుణాచలంలో. చాలామందికి జరగట్లేదు, వెళ్ళడానికి వీలవ్వట్లేదు అంటారు. ఏదో ఒకరోజు దేవుడు మీ అందరికీ కూడా అరుణాచలం పిలవాలని కోరుకుంటూ దేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలి. అండ్ ఇవి morning five o'clock photographs. So ఇది మా అరుణాచలం ట్రిప్. ఏమన్నా డౌట్స్ ఉంటే కింద పెట్టండి, నేను చెప్పని థింగ్స్ అన్నీ కూడా ట్రావెల్ కానీ ఫుడ్ కానీ ఏదైనా కామెంట్స్కి రిప్లై ఇస్తా. వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you.